V News Telangana news కి స్వాగతం. సీఎం రేవంత్ కుటుంబ సభ్యుల స్వలాభం కోసమే ఫార్మాసిటీ పేరుతో రైతులను ఇబ్బంది పెడుతుందని, లగచర్ల రైతులపై పెట్టిన కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కంటోన్మెంట్ తెరాస నాయకుడు గజ్జెల నగేష్ అన్నారు. తెరాస పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు బోయిన్పల్లె మార్కెట్లోని అంబేద్కర్ విగ్రహానికి గజ్జెల నగేష్ వినతి పత్రాన్ని సమర్పించారు. రేవంత్ ప్రభుత్వం నెల రోజుల నుండి రైతులను అక్రమంగా జైల్లో పెట్టి వారి కుటుంబాలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని గజ్జెల నగేష్ ఆరోపించారు. గతంలోని తెరాస ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు జేడీలు వేసి అక్రమంగా జైల్లో వేస్తుందని గజ్జెల నగేష్ అన్నారు. లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలన్నారు.
లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలి. అరెస్టు చేసిన రైతులను వెంటనే విడుదల చేయాలని మీరు అనాలి. జై కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. లగచర్ల రైతులను వెంటనే, జైల్లో ఉన్న రైతులను వెంటనే, జైల్లో ఉన్న రైతులను వెంటనే, జైల్లో ఉన్న లగచర్ల రైతులను వెంటనే, జైల్లో ఉన్న లగచర్ల రైతులను వెంటనే. సీఎం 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 జైల్లో ఉన్న లగచర్ల జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నాగేశ్వర గారి నాయకత్వం, నాగేశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. విడుదల చేయాలా?
జై తెలంగాణ, జై తెలంగాణ. లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే, జైల్లో ఉన్న రైతులను వెంటనే, జైల్లో ఉన్న రైతులను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దేశానికి వెన్నుముకైన రైతులను నలుగు ఇరగొట్టి ఈరోజు అన్నదాతలందరినీ లగచర్ల రైతులపై అక్రమమైన కేసులు బనాయించి వాళ్ళని జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాళ్ళని అన్యాయంగా అక్రమంగా మరి జైల్లో బంధించిన ఇప్పటి వరకు వాళ్ళని విడుదల చేయకుండా ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తూ మరి రైతుల పైన అమానుషంగా అమానవీయంగా ఈ రోజు చేస్తున్న ఈ దౌర్జన్యం చాలా బాధాకరం, దౌర్భాగ్యం. ఇలాంటి ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా ఎవరైతే రైతులు మనకు అన్నము వడ్డించి పెడతారో ఈ అన్నదాతల పైనే అక్రమైన కేసులు వేసి వాళ్ళపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైల్లో పెట్టినారు. వెంటనే బేషరతుగా వాళ్ళను విడుదల చేసి వారిపై ఉన్న కేసులన్నీ ఎత్తివేయాలని ఈ రోజు ఈ మొండి ప్రభుత్వం, దున్నపోతు మీద వర్షం కురుస్తున్న ఈ యొక్క రేవంత్ ప్రభుత్వం ఎన్ని విన్నపాలు చేసినా వినకపోవచ్చు. మరి రాజ్యాంగ భారత రాజ్యాంగ నిర్మాతైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీరు ఈ యొక్క ఈ కార్యక్రమాలలో కూడా జరుగుతున్న మీరు చూసినారు. తొందరగా వాళ్ళని విడుదల చేయమని మీ ద్వారా వినతి పత్రం ఈ రోజు సమర్పిస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. లగచర్ల రైతులను, జైల్లో ఉన్న రైతులను వెంటనే, జైల్లో ఉన్న లగచర్ల రైతులను వెంటనే, జైల్లో ఉన్న లగచర్ల రైతులను వెంటనే. జై తెలంగాణ.
మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు లగచర్ల అమాను రైతులపై అమానుషంగా వారిని త వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి వారిని అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించి వారిపైన మరి జైల్లో పెట్టడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు వాళ్ళని విడుదల చేసే ఆసక్తి కానీ రైతులపైన ప్రేమ కానీ ఈ ప్రభుత్వానికి లేదు. మరి ఈ ప్రభుత్వము అమానుషంగా అన్యాయంగా అక్రమ కేసులు పెట్టేసి లగచర్ల రైతులను జైల్లో పెట్టినందుకు వారిపై పెట్టిన కేసులు వెంటనే ఎత్తివేయాలని, బేషరతుగా వెంటనే విడుదల చేయాలనేసి, అదేవిధంగా మరి దున్నపోతు మీద వర్షం కురిచినట్లు ఈ ప్రభుత్వానికి ఎంత మొరబెట్టుకున్నా కూడా అన్ని వర్గాలు మొరబెట్టుకున్నా రైతుల ఉసురు తాకితే రాజ్యాలే పోతాయి, ప్రభుత్వాలే కూలిపోతాయని చెప్పినా కూడా మొండి వైఖరితోనున్న ఈ రేవంత్ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి వినతి పత్రము ఇవ్వటం జరిగింది. ఆ వినతి పత్రంలో కోరటం జరిగింది, మా లగచర్ల రైతులను పైన జరిగిన అన్యాయమైన అక్రమమైన కేసులను వెంటనే తొలగించేసి బనాయించిన కేసులను వెంటనే ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని, వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకు రక్షణ కల్పించాలని, వారి దగ్గర ఉన్న వాళ్ళు ఏం పాపం చేసిరని వాళ్ళని జైల్లో పెట్టారు. వాళ్ళకు మీరు ఫార్మాసిటీ పెడతా అంటే మేము ఇయ్యము అని చెప్పినందుకు మరి వాళ్ళు భూములు లాక్కుంటామనంటే బలవంతంగా మేము ఇయ్యనని చెప్పినందుకు వాళ్ళని జైల్లో పెట్టిర్రు. ఈరోజు మేము ఫార్మాసిటీ కాదు ఇండస్ట్రీ హబ్ చేస్తున్నాం అన్నారు. ఏదైతే అయింది వాళ్ళ భూములే కదా లాక్కోవటం కాన్సెప్ట్. మేము భూముల మీద వాళ్ళ భూముల పేద రైతుల భూముల వాళ్ళకు ఆ భూమే వాళ్ళకు ఆధారం. ఆ పేద భూములు మేము ఇయ్యమ్రా నాయన మొర్రో నర్రో అని మొత్తుకున్నా కూడా వాళ్ళపైన అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి మరి నిన్నగాక మొన్న చూసినాం, ఓ గిరిజన మరి బిడ్డ రైతు బిడ్డ గుండె నొప్పితో వస్తే అతను ఏదో తీవ్రవాదిగా ఏదో ఉగ్రవాదిగా అతనికి బేడీలు వేసి మరి హాస్పిటల్ తీసుకురావడం సిగ్గు చెట్టు ఈ ప్రభుత్వానికి. నిజంగా ఇందిరమ్మ రాజ్యం అంటే నియతంతో పరిపాలనని మళ్ళీ ఒకసారి గుర్తుకొచ్చే విధంగా ఈరోజు ఇందిరమ్మ పరిపాలన జరుగుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అన్నం పెట్టే పేద రైతులు, అన్నం పెట్టే రైతన్నలను నడుమీరటం మంచిది కాదు. వారు ఉసురు తాకితే మంచి మంచి రాజ్యాల ప్రభుత్వాలు కూలిపోయినాయి. తప్పకుండా వెంటనే అమాయకులైన లగచర్ల రైతులపైన పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలి, వెంటనే జైలు నుండి వాళ్ళని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.